హాయ్ అండి, అస్సలాము అలైకుం. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరైతే బాగుండాలంటే అట్లయితే మేము ఉండాలి. ఇప్పుడైతే మేము టౌన్కి వెళ్తున్నాము. అక్కడ ఏమేమి చేస్తాం ఏంటనేది మీకు బ్లాగ్ లో కంటిన్యూ అవుతుంది, చూడండి, సపోర్ట్ చేయండి.
మీరందరు బాగుంటే మేము బాగుంటాం, మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా ఏమంటారు మంచిగా ఉంటాం.
ఇంకా వెళ్తున్నామండి. వెళ్ళి ఇంకా అక్కడ ఏమేమి జరుగుతుంది అయితే మీకు బ్లాగ్ లో కంటిన్యూ చేస్తాం.
సో చిన్న చిన్న పనులు అయితే ఉండే.
హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే రోజా ఉండలేకపోయానండి.
సో నేను కూడా నిన్న ఈ రోజు అయితే లేకుండే ఫ్రెండ్స్. సో రేపు ఫ్రైడే కాబట్టి ఉండాలని అనుకుంటున్నా, చూద్దాం మరి. మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసినాం, మధ్యాహ్నం లంచ్కి అయితే వండేసినావు కదా, ఏం వండినావు?
అన్నం పప్పు వండేసి
ఇంకా వచ్చే వరకు లేట్ అయితే మళ్ళీ ఆయాపాయ అవుతారని వండేసి వెళ్ళినాం. వచ్చేసి ఇంకా ఆకలైన వాళ్ళు తినేస్తారు.
ఇక వాటి అందరికి అవుతుంది కదా.
అదే.
పోదాం పై.
సో బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది. టౌన్కి వెళ్ళి ఏమేం చేస్తామనేది చూపిస్తాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. మా ఫాదర్ అయితే రావట్లేరు. సో పద అమ్మి, ఇంకా వెయిట్ చేస్తున్నారు వాళ్ళు, మళ్ళీ తిడతారు.
పోదాం పై. ఫోన్ ఉందిగా?
ఉంది ఉంది.
గేట్ పెట్టుకున్నారా నాన్న?
చిన్న ఫోన్ నీ దగ్గరనే ఉందిగా?
పెట్టుకున్నా.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. పేషెంట్స్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ అయితే ఉండే, ఒక 1 అవర్ అయితే కూర్చోవాల్సి వచ్చింది. ఇక్కడైతే చూడండి అమ్మ, అందరం అయితే వెయిట్ చేస్తున్నాము. చిన్న ఆయన అయితే అసలు హాస్పిటల్ మొత్తం తిరుగుతుండు, కింద పడుతుండు, ఆగం అడవి చేస్తుండు. అసలు ఎంత పట్టుకున్నా ఆగట్లేదు ఫ్రెండ్స్. అసలు హాస్పిటల్ మొత్తం ఆగమాగం చేసిండు చూడండి. అసలు వినట్లే, అస్సలు వినట్లే. అటు పోతుండు ఇటు పోతుండు, కింద పడుతుండు. ఆయన చూడండి ఎట్లా ఆటలు ఆడుతుండో. ఇంకా ఆయనకు పట్టి పట్టి అయితే అలసిపోయినాము. సో నెక్స్ట్ వచ్చేసి అక్క అయితే వెళ్ళి మేడం దగ్గర అయితే చూపించుకొని అయితే వచ్చేసారు. సో మేడం వచ్చేసి బ్లడ్ టెస్ట్లు అయితే రాశారంట. సో ఇక్కడైతే శాంపుల్ అయితే ఇవ్వడానికి అయితే వచ్చాము నేను ఇంకా అక్క. సో ఇక్కడైతే చూడండి శాంపుల్ అయితే తీసుకుంటున్నారు. సో రిపోర్ట్స్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాయంటే సరే అని వెయిట్ చేసి మేడం అయితే చూపించుకొని అయితే వచ్చేసాము. సో ప్రాబ్లం అయితే ఏం లేదమ్మా అని ట్యాబ్లెట్స్ అయితే రాశారు. సో ట్యాబ్లెట్స్ అవి అయితే తీసేసుకొని అక్కడి నుంచి అయితే బయటికి అయితే వచ్చేసాము. ఏమైంది మమ్మీ, అయిపోయిందా?
అయిపోయింది హాస్పిటల్ పని, టెన్షన్ ఏం లేదు.
సో ఇంకా అక్క అయితే చూపించుకున్నది ఉంది అయితే చూపించుకుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. మరి ఎక్కడికి వెళ్తారు ఏంటి అనేది తెలియదు. ఇంటికి వెళ్తామా వేరే ఏమైనా పని ఉందా? సో ఎక్కడికైనా వెళ్తే చూపిస్తాను. ఏం చేస్తున్నావు? మీ అడిగి వచ్చినావు?
సమోసా
ఆహాహా.
బాగుంటదని అక్క.
ఆనియన్ సమోసాలు అమ్మా.
ఆనియన్ సమోసా కాదమ్మా,
20 ఆరు అంట.
50 ఇప్పుడు.
సో ఇక్కడైతే చూడండి సమోసాలు మంచిగా ఉంటాయి. సో ఇంకా అన్నం తిని రాలే కదా, ఇవైతే తీసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి. మిర్యాలగూడలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకునేది అయితే ఇక్కడికి వచ్చి తీసుకోండి.
అబద్ధం చెప్తున్నా, నిజం
నిజమే, అగో అక్కడ కార్ ఆపొచ్చిన.
చెప్తున్నా. యూట్యూబ్ ఛానల్ ఉంది, కోసం చెప్పుకుండు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నైటీల కోసం అయితే వచ్చామండి. ఇదైతే మా అమ్మకి నచ్చినాయి కానీ ఇంకా అవి కుట్టి ఇస్తారంట. చాలా మంచిగా ఉన్నాయండి నైటీలు అయితే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎంపోరియంకి అయితే వచ్చానండి. ఇంకా ఇక్కడైతే గ్రీన్ గాజులు అయితే 3 డజన్లు తీసుకుంటున్నా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ గాజులు అయితే తీసుకుంటున్నాను. చూడండి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే దంచేస్తుంది, అసలు ఎండాకాలం లెక్క ఉంది. సమోసాలు తిన్నా, ఇక్కడ అందరం అయితే జ్యూస్లు తాగినాము. ఇంకా ఇంటికే పోతాము. ఆ కేఆర్ ఎస్టేట్ లో కొంచెం పని అయితే ఉంటే వెళ్ళి చూసుకుని వచ్చిండ్రు. గాజులు కూడా దొరుకున్నట్టుంది మా అమ్మ. సో ఇక్కడైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. పాలు పెరుగు తీసుకోవడానికి అయితే వచ్చిండ్రు అమ్మ, పాలు అవి తీసుకుని అయితే వెళ్ళిపోతాము.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ కోసం అయితే చికెన్ మొత్తం అయితే మసాలాలన్నీ పట్టించి పెట్టేశాను. నెక్స్ట్ ఈ కిచెన్ చూడండి ఎంత గందరగోళంగా ఉందో. అంట్లయితే సగం తోవేశాను, ఇంకా ఉన్నాయిదండి. మా చిన్న ఆయన అయితే చాలా గందరగోళంగా చేస్తున్నాడండి ఇల్లు మాత్రము. Hi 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 hello, ఇక చూడండి ఎప్పుడు అంట్లనే ఉంటున్నాడు, మరి ఏమైతుందో ఆయనకు.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికైతే ముందుగా అయితే హ్యాపీ హోలీ. సో ఇక్కడైతే చూడండి మార్నింగ్ అయితే అయిపోయింది. సో నైట్ అయితే బిర్యానీ చేసుకుని తినేసి పడుకున్నాము. సో ఎక్కువ అయితే ఏం చూపించలేకపోయాము. ఏమైనా వీడియో తీయాలంటే నేను ఉంటేనే వీళ్ళ సొంతంగా వీళ్ళు ఒక్క క్లిప్ కూడా తీసుకోలేరు. కొంచెం నేను బయటికి వెళ్ళి అమ్మ బిర్యానీ చేసుకునే క్లిప్పులు తీసి పెట్టమ్మా అన్నగానే ఆమె ఏం లే, ఒక 1 మినిట్ క్లిప్ తీసి ఇంకా ఆమె ఏసారిపోయింది. ఇప్పుడైతే మార్నింగ్ అయితే చూడండి ఏం చేసిన బ్రేక్ఫాస్ట్లా
దోశ చట్నీ.
దోశ చట్నీ అయితే చేశారంట. మనకైతే వద్దు, ఈ బిర్యానీ తినేస్తా నేను. సో ఇక్కడైతే చూడండి నైట్ చేసిన బిర్యానీ ఇందులో అయితే వేసి పెట్టుండే, ఒక లెగ్ పీస్ కొంచెం అన్నం వేసుకొని తినేస్తే అయిపోద్ది. సో ఇక్కడైతే ఇంకా పని అయితే చేసుకుంటున్నారు, ఇంకా ఇల్లు ఊకోలేదు.
చాలా పని ఉంది. మళ్ళీ నిన్న శనక్కాయలు తెచ్చిర్రు చూపి.
సో నిన్నైతే ఇవి అక్కడైతే తీసుకొని ఉండే ఈ పల్లీలు, మరి ఇది ఉడకబెడతారా ఏం చేస్తారా అనేది తెలియదు.
చేయాలి.
పిల్లలు ఆడుతున్నారు చూడు గోలి.
ఏం చేస్తున్నావు మీ?
బట్టలు ఉతుకుతున్న మిషన్ పాడైంది.
వాషింగ్ మిషన్ ఈయనేంది అట్లా కూర్చుండు?
అదే. ఈయన హోలీ ఆడిండు, అందరినీ తడిపిండు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరు నీళ్లతో అయితే తడిపిండు. కలర్స్ అయితే ఏం యూజ్ చేయలే కానీ ఏదో ఈయన పిల్లగాడు ఆయన ఆడుకోమంటే పిలిచి అందరికైతే ఆగమడివి చేసిండు.
అందరిని తడిపిండు ఇక. లే.
సో వాషింగ్ మిషన్ అయితే ఖరాబ్ అయిపోతే ఇక్కడైతే అమ్మ చూడండి ఇంకా చేత్తో అయితే బట్టలు ఉతుకుతున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈమె బట్టలు ఉతుకుతుందని మా అక్క అయితే అన్నం పెడుతుంది. మరి నేను కూడా దీనిలో ఒక ముద్ద తినరా తమ్ముడు అని ఒక ముద్ద పెట్టలే, అమ్మకైతే పెట్టుకుంటుంది.
బిర్యానీ వేడి చేస్తుందిరా.
ఇట్టుంది చూడండి ఫ్రెండ్స్.
ఎన్ని బట్టలు చూపి మనం ఉతికింది.
ముస్లిమ్స్ కదా హోలీ ఎందుకు ఆడుతున్నారు అనుకునే గల, హోలీ ఏం కాదు, వాటర్తో మా చిన్న పెద్ద ఆయన కోసం
హోలీ ఏం కాదా, ఇక పిల్లలు సంతోషమే
మా సంతోషం.
అంతే.
పాపం ఆయన
తెలివి వచ్చిన వస్తుండాలి,
వచ్చి అందుకే కలర్స్ అయితే ఎక్కడ వాడలేదు, నార్మల్ వాటర్తోనే. ఇంకా ఆయనే అందరికైతే తడిపేసిండు. అసలు వద్దనుకున్నాం కానీ చిన్నపిల్లల ఆనందం అంతే.
ఇలా కట్టు చేయొద్దని అంతే.
సో ఇక్కడైతే చూడండి అన్ని బట్టలు చేత్తోనే ఉతికిండ్రు. వాషింగ్ మిషన్ లేనప్పుడు బ్లాంకెట్లు ఉతకడం అవసరమా ఫ్రెండ్స్? చూడండి దమ్ము నీళ్ళు అయిపోగొట్టింది. దమ్ము నీళ్ళు ఇప్పుడు మళ్ళీ నింపుతున్నాం.
వస్తుంది మన నీళ్ళు,
నల్ల హోలీ కదా వదిలిపెడతాడు ఈరోజు,
కరువు ఉన్నది మన నీళ్ళకు.
స్నానాలు గీనాలు చేస్తారు కదా అని.
కూర్చుండి చూడు ఇక్కడ, ఇక్కడ చూడండి, ఈయన మంచిగా తడిచిండు, మనవాడు తడిపిండు, ఆడిండు, పాడిండు, తిన్నాడు, స్నానం చేసిండు, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఈయనది. హలో
అస్సలం అలైకుం ఫ్రెండ్స్. అప్పుడైతే హోలీ ఆడి, హోలీ అంటే నీళ్లతోనే ఆడినాం. ఇంకా నమాజ్ అయితే చదువుకున్నా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అంట్ల దేవలేదు, ఇంకేం లేదు. కొంచెం సేపు అయితే ఏదో డిస్కషన్ అయితే పెట్టిండ్రు వీళ్ళు. ఈరోజు ఇంకా పనికి మొత్తం అయితే లేట్ అయిపోయింది. ఏమైంది మామి, నీ పని అయిపోలే? బయట వేసినావు మరి అంట్లు,
కొంచెం అక్కడే చేసింది పాప.
మరి ఇంతసేపు ఏం చేసినావు నువ్వు?
కొంచెం ఇంకా పాన కింద అయిపోయింది. ఇక బట్టలు ఉతుకుతుంటే అక్క అన్నం పెట్టింది, బీపీ కూడా వేసుకున్నా, అంత వేరే వాళ్ళు వస్తే మాట్లాడినా, చాయ్ ఇచ్చింది, చాయ్ తాగితే కొంచెం ఆయిపోయింది పానం.
అవును. సరే సరే మరి
ఇంకా బట్టలన్నీ ఆరేసిన, వాళ్ళు మొత్తం కడిగేసిన. ఇక ఇంకా బట్టలు
ఇక్కడ కూడా మొత్తం అయితే నీట్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి.
నేను ఊకిన.
సో ఇంక ఇదేం లేదు, అంట్లు అయితే కడుక్కొని అమ్మ స్నానం చేసుకుని నమాజ్ అయితే చదువుకుంటారు. సో అంట్లు అయితే కడిగిన తర్వాత మళ్ళీ అయితే చూపిస్తా.
ఏం చేస్తున్నావు మీ?
వంట చేస్తున్నా.
మరి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
వంట చేస్తున్నా.
ఏం చేస్తున్నావు వంటలా?
చికెన్ ఫ్రై, పప్పు, చాయ్ కూడా పెట్టేసిన అక్కడ.
ఆహాహా.
మళ్ళీ సాయంత్రం ఓపిక ఉండదని ఇవన్నీ వంటలు అయితే అయిపోతుంది.
వైట్ రైస్ చేసేస్తావు.
ఇక కొద్దిగా రైస్ పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. గోంగూర వేస్తున్నా పప్పులో.
గోంగూర పప్పు, చికెన్ ఫ్రై, వైట్ రైస్.
నువ్వు వీడియో అనగానే వచ్చింది. హాయ్ బోలా, హాయ్ బోలా, బాయ్ బోలా.
ఎండాకాలం ఉన్నట్టుంది ఎండ. ఆ అబ్బాయికి చూడు చెమటలు
చెంటలు వచ్చింది, ఉడుకు ఉడికిస్తుంది.
అసలు.
హాయ్ కూడా.
ఇప్పుడే 40 ఉంది. ఇక మా ఏప్రిల్ మేలో ఇంకేముంటుందో ఏందో, మనుషులు ఉంటారో పోతారో మరి.
ఏం చేస్తారు?
అసలు ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. అసలు అలవాటైన వాళ్ళు ఉంటారు కానీ అలవాటు కాని వాళ్ళు అసలు ఉండలేరు.
ఇది
చాలా అంటే చాలా ఏమంటారు,
చాలా విపరీతంగా ఉంది.
విపరీతంగా ఉంది ఎండ అయితే. సో
పిల్లలు చిన్నోళ్ళు చాలా ఇబ్బంది.
ఇప్పుడైతే కొంచెం బయటికి వెళ్ళే పని అయితే ఉంది అమ్మకి, అందుకోసమే వంటలు అనేది తొందరగా చేసుకుంటున్నారు. సో అదే చూపిస్తున్నాము.
ఎందుకు వెళ్ళినా ఏంటనేది ముందు ముందు వీడియోస్ లో చెప్తాను నేనైతే. ఇప్పుడైతే పొద్దున బట్టలు ఉతికేసి, అంట్లు తోమి, ఇల్లు ఊగి మాపేసి 2 సార్లు అయిపోయింది. అయితే గందరగోళం చేస్తున్నాను. కొద్దిగా స్నానం చేసి ఇక అన్ని పెట్టమంది అక్కడ టీ పెట్టి మళ్ళీ పప్పు పెట్టిన, మళ్ళీ ఆ చికెన్ పెట్టేస్తే అయిపోద్ది. ఇంకా మళ్ళీ వెళ్ళాలి కదా అని గబగబా చేసేసుకుంటున్నా ఫ్రెండ్స్.
అదే అదే సరే సరే మరి చేసేయి. మళ్ళీ చికెన్ ఫ్రై చేసిన తర్వాత చూపిద్దాం.
హాయ్ మేడం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే వాషింగ్ మిషన్ అయితే చేయిస్తున్నారు. మార్నింగ్ అయితే బట్టలు ఉతకలేకపోయినావు అమ్మ, ఇట్లా ఏమొద్దు కానీ నువ్వైతే వాషింగ్ మిషన్ చేయించుకుంటే ఆయనకైతే ఫోన్ చేసి పిలిపించి చేపిస్తున్నారు. ఏమైంది మామి, అయిపోయిందా?
అయినా చికెన్ అయిపోయింది ఫ్రై
వామ్మ వామ్మ, ఏంది అది?
మంచిగా ఫ్రై పాలు పెట్టేసిన చిన్న ఆయన అన్నము
ఏది పప్పు చేసినావుగా మరి, పప్పు ఏది?
పప్పు అట్లుంది.
ఇక్కడైతే గోంగూర పప్పు ఇది. ఇదేంది పోపు వేస్తానుగా?
వేడిగా ఇదే సరిపోతుంది.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీడియో తీస్తున్నా అనగానే అమ్మమ్మ దగ్గర వచ్చి ఎత్తుకోమని నిలబడుతుంది ఈయన. సో ఇక్కడైతే ఈవినింగ్ డిన్నర్ అయితే చికెన్ ఫ్రై, పప్పు, వైట్ రైస్. వైట్ రైస్ పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇంకా ఏముంది, ఏం లేదు. తర్వాత అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్ది. బాయ్ బోలో మాహే.
హాయ్ హాయ్ హాయ్.
అయ్యా ఏం చేస్తున్నావు మీ?
ఇడ్లీ తీసుకుంటున్నా.
ఎందుకు ఇంట్లో వేయలేదా?
ఏ లేదు ఇవాళ టిఫిన్ ఇప్పుడు రాలేదు ఈ అన్న కూడా చాలా రోజులు.
మంచిగా ఉంటది. అవును, ఇడ్లీ చట్నీ.
దోశ ఇడ్లీ రెండు ఉంటాయి.
మా పిల్లలకు మీ చట్నీ ఇష్టం. మరి
చట్నీ మస్తు ఉంటుంది అసలు.
4 ప్లేట్లు దోశ, 4 ప్లేట్లు ఇడ్లీ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే అందరిలో బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. అందరైతే తినేసినాం. ఇక్కడైతే చూడండి, నేను కూడా ఫినిష్ చేసేసిన. చట్నీ లేచిపోయింది. ఇంకా చూడండి, ఇడ్లీ పాత్రలు ఇడ్లీ తింటుంది. ఎట్లుంది
బాగుంది.
చట్నీ? ఎట్లుంది? ఇక్కడైతే ఇప్పుడే టిఫిన్ చేసిండు, మళ్ళీ ఎమ్మటి వేయించుకుంటా అని పల్లీలు అయితే వేయించుకుంటుడు ఫ్రెండ్స్. ఇగో
ఎవరు వాసన చూస్తారు, నేను చెప్పుకోవాలి దీన్ని.
ఆ ఎక్స్ప్రెషన్స్ చూడండి అసలు, లేడీస్ కంటే ఎక్కువ ఇస్తాడు. ఇక్కడైతే పల్లీలు అయితే పెట్టేసింది ఫ్రెండ్స్, మా డాడీ ఉడకబెట్టుకుంటుండు. ఇక్కడైతే అమ్మ చూడండి అంట్లయితే కడిగేసింది. పని అయితే ఏం లేదు ఈరోజు, వంటదే ఉంది.
ఇంకో ముఖ్యమైన పని కూడా ఉంటుంది.
మరి అది కూడా నువ్వు ఫినిష్ చేస్తే అయిపోద్ది కదా పొద్దు పొద్దున్నే.
పొద్దున అయిపోవాలి ఇక.
మరి అదే.
వంట చేసుకొని ఆ పని మీద పని వచ్చేది. ఆ ముఖ్యమైన మా సాయంత్రం తెస్తానంట.
ఇంకేమి ఇప్పుడు ఉతకకు, సాయంత్రం ఉతికేయి.
నానబెట్టి
సాయంత్రం ఉతికేసి ఆరబెట్టేస్తే పొద్దున్న కల్లే ఆరిపోతాయి.
ఆరేయాలి.
అదే అదే
దోశ పిండి ఖరాబ్ అయింది ఎందుకు ఇంకా
అదే స్మెల్ వస్తుందిగా, నువ్వు ఫ్రిడ్జ్ లో పెట్టలే ఇంకా.
పడేసి ఎట్లయింది? నిన్న క్లీనింగ్ పోయింది నాకు.
ఏమైంది మమ్మీ?
ఏదో అయిపోయింది అనుకుంటామా? నాకు
అయిపోయింది, పోయి కూర్చుందాం అనుకుంది ఫ్రెండ్స్. కింద చూసేసరికి చూడండి దోశ పిండి మొత్తం కింద ఇల్లు ఉంది. ఎట్లా చేస్తుందో ఏమో.
ఏం చేస్తారా జీవితం అదే మరి. అందరికి ఉంటుంది రాతలు.
మన రాత కష్టం లేనిది ఉండదులే అమ్మి.
నేను ఎంత కష్టమైన
మన ఇంట్లో మొగోళ్ళకంతే ఆడోళ్ళకి కూడా అంతే. ఆ పిండి అయితే అసలు బా
పులిసిపోయింది.
పులిసిపోయింది, పుల్ల వాసన అసలు. నిన్న పొద్దున్ననే రాలే కదా మీకు దోశలు అసలు.
రాలే నేను అంటున్నాడు.
నువ్వు ఎట్లా కలిపినావో ఏం తక్కువ వేసినావో.
పోస్తుందేమో ఇవాళ వేసుకొని పోతారు కదా వాళ్ళు.
నేను అదే అనుకుంటున్నా.
మా పని ఫినిష్ చేసుకుంటే అయిపోద్ది.
పాలకూర వద్దు, కాకేదో ఆలు పాలకూర.
నాన్నకి లేకుంటే మీ మమ్మీకి.
మా అమ్మ మా నాన్న చూస్తే బాగుంది.
అవును. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా మార్నింగ్ తీసుకొని తినేసినాం కదా. దాని తర్వాత అయితే ఇంకా వంట అయితే వండారు. ఇక్కడైతే చూడండి, ఈ టైంలో బట్టలు ఉతికేసి ఏమంటారు, ఎండ పెడుతున్నారా ఆరబెడుతున్నావా అమ్మి?
ఎండ పెడుతున్నా, ఆరేస్తున్నా. ఏం చేస్తాను ఇక? మిషన్ దగ్గర ఉతుక్కుంటా ఉంటే బట్టలు కుంపలు కుంపలు అయిపోతాయి ఇట్లా.
అవును, ఆ మిషన్ ఆయన ఏమంటారు ఈవినింగ్ వచ్చి చేస్తా అన్నాడు. మరి ఈవినింగ్ కూడా ఆయన వస్తాడో రాదో తెలియదు. ఇంకా అట్టనే ఉంటే బట్టలు నైట్ ఇలా వేసుకొని ఉండవని అమ్మ అయితే ఉతికేసిండ్రు.
ఈవినింగ్ ఈ బట్టలు
ఇప్పుడైతే లంచ్ అయితే చేసేస్తారు. కిందికి వెళ్ళి వంట ఏం చేసిండ్రో చూపిస్తా. చిన్న ఆయనకు పెట్టేసినావా అమ్మి?
అక్కనే పెడుతుంది ఇవాళ.
పెద్ద ఆయనకి?
పాటి పాలు తిన్నాడు ఆయన.
ఆయన కొంచెం ఏమంటారు సర్ది దగ్గు, నిన్న నీళ్ళల్లో తడిచిండు కదా.
నన్ను అన్ని నైట్ ఏం లేదు, అన్ని పోతున్నాయి.
సో ఈయన వచ్చేసి మహబూబ్ సుమాని, ఈయన వచ్చేసి జాన్పాడ్ బాబా. ఏం చేస్తున్నావు అమ్మి?
ఇది ఏం చేస్తాను ఆయన?
అది చూపిస్తా ఇది చూపిస్తా, మధ్యాహ్నం అన్నం చూపిస్తాను, చూపించలే ఏం లేదు.
అన్నానికి నువ్వే చూపిస్తే నేను ఎండ పైనుంచి వచ్చేసరికి నా కళ్ళు గిర్రున తిరిగినాయి అసలు.
ఏం చేసినావేమో.
అంత ఎండన అసలు.
పండినావా?
నేను ఎత్తుకోవాలని చూడు.
వీడియో అయితే వస్తుండేంది ఎత్తుకోమని.
మూతి బాగలేదు ఈయనది.
ప్రతి వీడియోలో అట్టనే చేస్తుంది నేను. హాయ్ బోలో.
మాది నా గుండెకాయ.
ఇంకా అదే చేస్తుంది ఫ్రెండ్స్ వీడియో. నేను ఫోన్ పట్టుకుని అమ్మ రెడీ అయితే ఈయన గిద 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 వచ్చి ఎక్కుతుండ అట్టనే.
హాయ్ బోలో. హాయ్ హాయ్ హాయ్. ఎండ బాగుండే ఇక టైం నాకు వచ్చేసరికి కళ్ళు తిరిగినాయి గిర్రన అసలు. ఇక స్నానం చేసిన ఎమ్మటి ఏమని కానీ ఎండకు
అవును, ఎండ అసలు అబ్బో చెమటలు పోయినాయి అసలు.
అసలు ఇట్లా చెమటలు కారిపోయినాయి. ఇక నేను ఇక ఉండలేకపోయినా స్నానం చేయండి ఇక అసలు.
అందుకే నువ్వు పొద్దు పొద్దున్నే కడిగి ఇంకా పొద్దు పొద్దున్నే వేసుకుంటే నీకు ఉండదు.
అవును ఏమో తొందర
ఎండాకాలంలో ఇంకా మధ్యాహ్నం పూట పోతే పానం వదులుతావు.
అసలు ఎట్లనే అయింది అమ్మ. వీళ్ళు వచ్చి ఇక పని ఎక్కువ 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 అంటే అసలు వీళ్ళు గందరగోళం చేస్తుండే ఈయన. సామాన్లన్నీ కింద మీద చేస్తుండ్రు. ఇప్పుడు ఇవన్నీ సర్దాలే, మార్చాలి పక్క బట్టలన్నీ రోజు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అప్పుడైతే తిని అయితే పడుకున్నారు. ఇంకా మళ్ళీ ఈవినింగ్ పని అయితే చేసుకుంటున్నారు. నేను ఏదో చెప్తుంటే చూస్తుండే ఇంకా మా నాన్నకు అర్థమవుతుందో కాదో కానీ వీడు అంటే వచ్చేసి సంఖ ఎక్కుతుండే అమ్మ సంఖ.
అవుతుంది పాప.
మళ్ళీ వీడియో అయిపోగానే దిగిపోతుండు.
ఇప్పుడైతే ఏం లేదు ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే ఏమంటారు పనులు చేసుకుంటావు కదా,
ఫుల్ ఉంది. అక్క అంటుతోంది పాపం కింద మీద పడి. ఇంకా నేను చాయ్ చేసిన, ఇప్పుడే చాయ్ తాగినాం.
సో అందుకే ఆ వీడియోకి అయితే ఎండింగ్ అయితే ఇక్కడ తీసుకుందామని ఇక్కడైతే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఆ బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. కొంచెం చెప్పు, ఆ బ్లాగ్ ముక్కలు ముక్కలు ఉంది, 2-3 రోజులు అది చూడండి అని.
ముక్కలు ముక్కలు ఉందండి. సంసారం ఒక చదరంగం లాగుంది ఆ ఒక వీడియో. కొద్దిగా మీరందరూ దానికి ప్యాచప్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా ప్యాచ్లు ఉంది. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసి ఇక వాడు ఎట్లా ఎడిట్ చేస్తాడో టైం లేకుండా మంచిగా తీద్దామని అనుకున్నాం.
అవును, టైం లేకుండా మనం కొంచెం అటు ఇటు తిరిగా ఇటు ఇటు అయిపోయినా. అవును,
కానీ ఇక పిల్లలు పని మాకు ఎక్కువైపోయింది. ఇక వేరే పని మీద నిన్న వెళ్ళినాం, ఇవాళ కూడా కొద్ది పనిలో ఉన్నామండి. ఏమనుకోకండి, ఇక ముందు ముందు మంచి వీడియోస్ వస్తాం.
మంచి వస్తాం.
కొద్దిగా వ్యూస్ పెంచండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్, మీ లైక్ వీడియో సజెషన్ పోద్దంటండి, రికమెండ్ అయిద్ది.
సో వీడియో అయితే ఇక్కడనే చేస్తున్నాం, ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి మా ఈ చిన్న బుడ్డైన ముఖం చూసైనా లైక్ చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ అండి, అల్లా హాఫీజ్.
బాయ్ బోలో, బాయ్.